ఆశ అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో ఎవరికి జ్వరం వచ్చింది, ఎవరికి ఏమైంది, షుగర్ ఎక్కువైందా, బీపీ ఎక్కువైందా, అన్ని విధాలా అడగాలి, తెలుసుకోవాలి, ఎంటుండి హాస్పిటల్కి చూపించాలి. జ్వరం వచ్చినా ఏదొచ్చినా ఆశకు మాత్రం పట్టింపు లేదు. ఆమె జీవితం గురించే పట్టింపు లేదు, ఆమె ఆరోగ్యం గురించే అస్సలు అవసరం లేదు. హెల్త్ డిపార్ట్మెంట్లో ఉండే ప్రతి ఒక్కరైనా అంతే. ఇంత ఘోరంగా ఎక్కడైనా ఉంటారా అసలు? ఆశకు ఆరోగ్యం బాగాలేకపోయినా సర్వే చేయాలి, ఆరోగ్యం బాగాలేకపోయినా కాలేజీ ఇరిగినా ఎవరు యాక్సిడెంట్ అయింది ఏమైంది ఏమైనా హెల్ప్ చేద్దామని డిపార్ట్మెంట్ నుంచి మాత్రం ఎవ్వరూ రారు. ఇంత దారుణంగా ఉంది పరిస్థితి. అదే వీడియో నిన్న చేశాము, చాలామంది స్పందించారు, దానికి కామెంట్స్ అయితే మంచిగా వచ్చాయి. మీరు వీడియో చూడగానే ఇంత బాగా స్పందిస్తున్నారు, మీ కష్టాలు కూడా త్వరలోనే తీరుతాయని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. వీడియో చూడగానే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. వరమ్మా, ఓ వరమ్మా, కొంచెం లేవు, గీ జ్యూస్ తాగు. వరమ్మా, ఓ వరమ్మా, లేవు లేవు, కొంచెం గీ జ్యూస్ తాగమ్మా. ఆ సుగుణ, నువ్వొచ్చావా? నీకేం నేనేం చేశానని నా కోసం జ్యూస్ తీసుకొని వచ్చావు. చాలా చాలా thanks Suguna, thanks నీకు. కాస్త గీ జ్యూస్ తాగమ్మా. ఒకరికొకరము ఇంటి పక్క ఉన్నప్పుడు గింత పూర్తి చేయకపోతే ఎలా చెప్పు వరమ్మా. ఆహా, ఏమొద్దు నాకు, నాకేమొద్దు సుగుణ. మా ఆయనకి ఎలా ఉంది ఇప్పుడు? మా ఆయనకు కూడా దెబ్బలు తగిలాయి బాగానే. ఇప్పుడు మా ఆయనకి ఎలా ఉందో అది చెప్పు చాలు. లేదు వరమ్మా, మీ ఆయనకి ఏం అవ్వలేదు, మంచిగా ఉన్నాడు, నీకే ఎక్కువ దెబ్బలు తగిలాయి. అవునా, మా ఆయన అయితే బాగానే ఉన్నాడు కదా. మా అత్తయ్య మామయ్య వచ్చారా లేదా? ఆ రాలేదు, మీ అత్తయ్య మామయ్య అయితే నాకైతే కనిపించలేదు. అసలు మా అత్తయ్యకు మామయ్యకు తెలుసా లేదా? ఏ తెలిసి ఉండొచ్చు, వచ్చారో లేదో మరి. నేనైతే ఇప్పుడు మా ఇంటి పక్క వరమ్మకి ఇట్లా అయిందని చెప్పేసి రాజు చెప్తే రాజు మాట విని నేను వచ్చాను. అయ్యో ఏమైంది, మంచిగానే ఉండే కదా, నిన్న నాతో మాట్లాడిందని చెప్పేసి అనేసరికి ఇప్పుడు అయిందమ్మా, నేను అంబులెన్స్కి ఫోన్ చేసి హాస్పిటల్లో అడ్మిషన్ చేసి వచ్చానని చెప్తే, అయ్యో నిన్ననే నా దగ్గరకు వచ్చింది ఇట్లా పాప జాగ్రత్త అని చెప్పింది, అదేంటి అని చెప్పి నేను ఊరికొచ్చాను ఇంకా. అవునమ్మా, రాజా పుణ్యం ఉండని, రాజాకు వాళ్ళ ఫ్యామిలీ మంచిగా ఉండని ఆయనని మమ్మల్ని కాపాడాడు. మా ఆయనని నన్ను అంబులెన్స్కి ఫోన్ చేసి హాస్పిటల్లో అడ్మిషన్ చేసేదాకా ఉన్నాడు. డబ్బులు కూడా కట్టాడు. పాపం చాలా మంచి వ్యక్తిలా ఉన్నాడు. లేదంటే మేమిద్దరం ఆ అడవిలో ఏమైపోయే వాళ్ళమో ఏమో.
అందరు అట్లనే ఉంటారా వరమ్మ? మంచి వాళ్ళు కూడా ఉంటారు. అదే వాళ్ళకు పుణ్యము రాని నిజంగా మీకు మంచిగా టైంకు తీసుకొచ్చి అడ్మిషన్ చేశాడు. డాక్టర్ అన్నాడు చాలా బ్లడ్ పోయిందంట అని. ఏమైంది వరక్కకు? అయ్యో, నిన్న మంచిగానే ఉంటివి కదా వరక్క. అవునే, నా దగ్గరికి కూడా వచ్చింది నిన్న, మంచిగానే ఉంది పాపము. సడన్ గా హాస్పిటల్కి పోయేటప్పుడు ఇద్దరికి యాక్సిడెంట్ అయిందంట, బండి మీదకి ఇద్దరు మొగలు పడ్డారంటనే పాపము. గోషున్నదే అమ్మా. జ్యూస్ తాగు జ్యూస్ తాగంటే కూడా తాగుతలేదు. వాళ్ళ ఆయనకేమో అయిందంట అని భయం భయం పడుతుంది. మీ ఆయనకేం కాలేదు, మంచిగా ఉన్నాడని చెప్పినా కూడా వింటలేదే. అక్క, మీ ఆయనకేం అవ్వలేదు, మంచిగా ఉన్నాడు. అక్కడ పక్కన రూమ్ లో ఉన్నాడు, గ్లూకోజ్లు ఎక్కుతున్నాయి అంతే, కొంచెం దెబ్బ తగిలిందంట. మా ఆయనకి ఏదన్నా అయితే నేను ఉండలేనమ్మా. మా ఆయన నాకు చాలా సపోర్ట్ చేస్తాడు అన్ని విషయాలలో. మా ఆయనను చూసుకొని బతుకుతున్నాను నేను. మా అత్త మామ కూడా నన్ను బతకనివ్వరు. ఆయనకి ఏమన్నా అయిందంటే హాస్పిటల్ హాస్పిటల్ అని చెప్పి ఊరికి వాడిని ఎంబడి పెట్టుకొని పోతావు, నువ్వే చేసినవే నా కొడుకునని మా అత్త నన్ను కొట్టని కొడుతుంది. మా ఆయనకి ఏం అవ్వద్దు, మా ఆయన బంగారం, మా ఆయనకి ఏం అవ్వద్దు. నా వల్లే మా ఆయనకి ఈరోజు దెబ్బ జరిగాయి. ఏ పిచ్చిదానివా వరమ్మా, చెప్తే అర్థం కావట్లేదా నీకు? మీ ఆయనకి ఏం అవ్వలేదు, మంచిగా ఉన్నాడని చెప్తున్నా కదా, నా మాట నమ్మవా? సరే సరే, ఇదంతా అయిపోయిన తర్వాత కొంచెం పైకి లేచి మా ఆయన దగ్గరికి వెళ్ళి చూసి వస్తానే. ఈ గ్లూకోజ్ అయిపోగానే కొంచెం పైకి లేపండి నన్ను. సరే సరే, ఏం కాదు, నువ్వు కొంచెం జ్యూస్ తాగు, ఇప్పుడు నేను తాగిస్తానులే. కొంచెం అంటే కొంచెమే తాగు ఈ జ్యూస్, కొంచెం ఎనర్జీ వస్తుంది. అప్పుడు లేచి మీ ఆయన ఎక్కడున్నాడో వెళ్ళి చూసుకోవచ్చు, నువ్వే వెళ్ళొచ్చు, సరేనా? వెనక ముందు ఎవరున్నారు ఇంకా నిన్ను చూసుకోవడానికి? నువ్వు ఎవరికన్నా ఏమన్నా అయితే ఉరికొస్తావని చెప్పి తెలియగానే నేను వచ్చిన. ఇగో నా వెనక ఈ మా ఫ్రెండ్ వచ్చింది. పాపం ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళని చూస్తావు, డెలివరీ అయిన వాళ్ళని చూస్తావు, పిల్లలను చూస్తావు, పీసులను చూస్తావు, అందరినీ చూస్తావు. నిన్ను చూడడానికి ఎవరు వస్తారు చెప్పమ్మా?
నాకేమైందే, నా కాళ్ళు పడుతున్నావు? నేను మంచిగానే ఉన్నలే. సర్వేలు గిర్వేలు అంటూ తిరుగుతున్నావు నువ్వు. కాళ్ళ నొప్పులు వచ్చేది నీకు, నాకు కాదే పెళ్ళామా, నేను మంచిగానే ఉన్నలే.
మీరు ఒప్పుకోవట్టే కదయ్యా నేను ఇంత మంచిగా వర్క్ చేస్తున్నా, వార్డులంతా తిరుగుతున్నా, హాస్పిటల్కి ఏ టైం పోయినా కూడా ఏం అంటలేరు. కొంతమంది మొగోళ్ళు ఏడిపోతున్నవే, అటు తిరగబోతున్నావు ఇటు తిరగబోతున్నావు అంట అని గొడవలే అవుతున్నాయంట ఆశా వర్కర్లకు. ఇంట్లో బాధలు బయట బాధలయ్యా. ఇక అర్థం చేసుకునే మొగుడిని ఇలాంటి అందరికీ ఉండాలి కదయ్యా. కొంతమంది అనుమానాలు పడతారు, ఏ రాత్రి అంటే ఆ రాత్రి పోతున్నావు, ఎవరి దగ్గరకు పోతున్నావు అంట అని అట్లా కూడా బాధలు అవుతున్నాయి అయ్యా. కొంతమంది ఇజ్జత్కు అన్నట్టు ప్రాణం మీదకి కూడా తెచ్చుకుంటున్నారయ్యా. నా మొగుడు మాత్రం మంచోడు, అందుకే మీకు పొద్దుగా లేచి కాళ్ళు మొక్కాలయ్యా.
ఏ ఊకోయే, మీ పని గురించి చెప్తుంటే నాకు కూడా సిరాకొస్తుంది. రోజు అమ్మ గులుగుతుంది, ఇంట్లో ఏం పని చేస్తలేదు నీ పెళ్ళాము, ఆ పోతుంది ఇక సర్వే అంట పోతుంది, హాస్పిటల్ మీటింగ్ అంట పోతుంది, రాత్రిలో డెలివరీ అంట పోతుంది. ఏమదిరే ఇదో పనా పాడా, ప- బంద్ చేసి అక్కడ అడిగి పని కొమ్మని చెప్పని రోజు గులుగుతుందమ్మ.
అత్తమ్మ అంటదయ్యా, ఎందుకంటే సగం పని ఇంట్లో అత్తమ్మకే అవుతుంది భారం. ఎందుకన్నది మరి ఇక నా పని అట్లున్నది. ఇది ఫీవర్ సర్వే అంట, రెండు నెల నెల పదిహేను రోజులు ఆయే చేయబట్టి ఆ, అక్టోబర్ వరకు చేయాలంట అయ్యా. ఇదోటి ఉన్నది నా మెడకు, రోజు ఫోటో పెట్టి రావాలి.
పెద్ద మనుషులు మన మంచి కోసమే కోరుకుంటారు కదనే. మొన్న చూడు గంత యాక్సిడెంట్ అయి పడిపోతిమి, ఆ దెబ్బలు తలిగే. ఆ పక్క ఊరు రామపురము రాజానంట పాపము. అతను వచ్చి మనల్ని హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ చేపించేదాకా ఉన్నాడు పాపం. మీ ఫ్రెండ్స్ అందరు వచ్చిర్రు, వాళ్ళు మనిషికి పైసలు వేసి వాళ్ళు కూడా మనల్ని ఆదుకుండ్రి. ఆ ప్రభుత్వం మాత్రం ఇంత చలనం లేకుండా ఉండే ఏంది ఇది బతుకు? ఆ ఎవరికి ఎవరు మెచ్చిన బతుకు, ఎవరికి హెల్ప్ చేసిన బతుకులే ఇవి ప్రభుత్వానికి.
అవునయ్యా, రాజా రాకపోతే మనం ఏమైపోతుంటిమో ఏమో. పాపం ఆయన వచ్చి మనకు హెల్ప్ చేసిండయ్యా. ఇక మా ఫ్రెండ్స్ అంతా ఆశా వర్కర్లు కలిసి మనిషికి ఐదు వందలు వెయ్యి రూపాయలు వేసి మనకు హాస్పిటల్కు చూపించేపటికే ఇంత తొందరగా కోలుకున్నామయ్యా. లేకపోతే ఏమైపోయేటోళ్ళమో ఏమో.
అవునే, ఆ రాజా వాళ్ళు చాలా మంచి వాళ్ళంట. ఒకసారి వెళ్ళి కలిసి రావాలి మనము. ఎందుకంటే వాళ్ళకు కూడా బాధలు ఉన్నాయంట పాపం. వాళ్ళ పాపలు ఇద్దరు పాపలు పుట్టిరంట, కవల పిల్లలు. ఒక పిల్ల తప్పిపోయిందంట. ఇక వాళ్ళ కోసం ఏడుస్తున్నారు. ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయిందంట, ఆ పిల్ల తప్పిపోయి కూడా దొరకలేదంట పాపం. చాలా మంచి మనిషి అంట అతను.
అవునయ్యా, నేను కూడా వాళ్ళ ఇంటికి పోయినా వాళ్ళ పాపకు ఇంజెక్షన్ తీపించడానికి. ఆ ఏరియా నేను చేస్తా కదయ్యా, అందుకే వాళ్ళు మంచోళ్ళు పాపం. చాయ్ పెట్టిస్తుంది, ఇంటికి వెళ్ళినప్పుడల్లా చాయ్ తాగమంటది. ఇక వాళ్ళ పాప గురించి మాట్లాడితే బాధపడుతుందని గంగా అని ఆమె ఫ్రెండ్ ఉంటుందన్నమాట. ఆమె చెప్పింది, తీయకురా మళ్ళీ ఒకసారి ఆమె బాధపడుతుంది, ఇప్పుడిప్పుడే మర్చిపోతుంది అంటే ఇంకా నేను ఆ విషయమే మాట్లాడలేదు, ఇక సైలెంట్గా ఉన్న. పాపం ఐదేండ్ల నుంచి కూడా వాళ్ళ పాప దొరకనే లేదంట అయ్యా, విచిత్రంగా.
సరేనే, అంతా హెల్ప్ చేసిన అతనికి thanks చెప్పుకోకపోతే బాగుండదు. ఇప్పుడు వెళ్ళి అతన్ని కలిసి వద్దామంటావా?
ఆ, సరేనయ్యా, వెళ్దాం పదా. మళ్ళేడుకో బయలుదేరిండ్రు, మొన్న పోయి యాక్సిడెంట్ చేసుకొని ఖాళీ చేతులు ఇరగొట్టుకొని వస్తారు. మళ్ళీ ఇప్పుడు ఏడుకో బయలుదేరిండ్రు, ఆడికి ఊసగొలుపుతుంది నిన్ను, బజార్లో తిరగబోదామంట అని.
అయ్యో, అదేం ఉసగొల్పుతలేదమ్మా. నేనే మొన్న మాకు హాస్పిటల్కు చూపించిన రాజా వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. వాళ్ళు మంచోళ్ళమ్మా, పలకరించి వద్దామంట అని వెళ్తున్నామా.
ఆ అట్లనా, సరే సరే, జాగ్రత్త వెళ్ళిరండి మరి.
సరే అమ్మా, జాగ్రత్తగానే వెళ్ళొస్తాంలే. నేను డ్రెస్ మార్చుకొని వస్తా ఉండే.
మా అత్తకు నా మీద కోపము అగ్గి మీద గుగ్గిలమేసినట్టున్నది.
సరే పా పోదాం.
లతక్క, ఆ వరమ్మ, కూసో కూసో, ఇప్పుడే వస్తున్నారా? కూర్చోండి. ఇప్పుడు ఆరోగ్యం ఎట్లుంది వరమ్మ? ఇట్లా యాక్సిడెంట్ అయిందంట రాజా చెప్పిండు నాతోని. ఆ బాగుందక్క, రాజానే మా ప్రాణాలను కాపాడిండు. ఎవ్వరు లేని టైంలా అక్కడ అడవిలో యాక్సిడెంట్ అయి పడిపోతే రాజానే ఫోన్ చేసి అంబులెన్స్కి మమ్మల్ని హాస్పిటల్ దాకా చేర్పించిండక్క. అసలు రుణం తీర్చుకోలేమక్క, చాలా సాయం చేసిండు మాకు. అవును, రక్తం మడుగులో పడి ఉన్నారంట ఇద్దరు. నాకు ఇంటికి వచ్చిన తర్వాత మస్తు బాధపడ్డాడు వరమ్మ. పాపము వాళ్ళిద్దరూ వెళ్తున్నారేమో, ఆ రోడ్డు మీద పడిపోయిర్రు అంటానే వచ్చిందాక చెప్పిండు. మస్తు బాధ అనిపించింది. మొన్ననే మన ఇంటికి వచ్చే గట్లెట్లయింది అనేసి బాధ అనిపించింది.
రాజా లేడా అమ్మ ఇంట్లో?
ఆ లేడన్నా, పొలం కాడికి వెళ్ళిండు, వస్తాడు జరసేపు అయినాక. ఈరోజు బాక్స్ కూడా తీసుకెళ్ళలేడు, తిన్నికి ఇంటికైనా వస్తా అన్నాడు. వస్తాడు జరసేపు అయినాక. టీ కూడా ఏమన్నా పెట్టుకొస్తా ఉండండి, కూర్చోండి. ఏం వద్దులే లతక్క, నేను హాస్పిటల్కి వెళ్ళాలి, ఇట్లా దారిపొంటి వెళ్తున్నాం కదా, ఒకసారి పలకరించి thanks చెప్పి వెళ్దామని మా ఆయన అంటే ఇక వచ్చినాం లతక్క. ఏమనుకోకు ఇక చాయి ఏమొద్దు ఇప్పుడు.
రాజా రుణం ఎప్పటికీ తీర్చుకోలేమమ్మా, మస్తు సాయం చేసిండు మాకు, చాలా చాలా thanks అని చెప్పినా అని చెప్పమ్మా. మళ్ళీ ఒకసారి రాజా ఉన్నప్పుడు వస్తాంలే.
సరే అన్నా, మనిషికి మనిషికి గాయంత పూర్తి సాయం చేసుకోకపోతే ఎట్లా, ప్రాణాలు పోతుండగా చూస్తూ ఉంటామా అన్న? ఆయన అయితే అస్సలు ఉండలేడు, ఎవరికైనా హెల్ప్ చేస్తాడన్నా. మా ఆయన చాలా మంచి మనసు మా ఆయనది. అవునక్క, రాజది మంచి మనసు, మీది కూడా మంచి మనసు, మీకంతా మంచి జరగాలని కోరుకుంటున్నాం అక్క. మళ్ళొక్కసారి వచ్చినప్పుడు రాజాను కలిసి కృతజ్ఞతలు చెప్తాం కానీ ఇంకా ఇప్పుడు పోయేస్తాం అక్క మరి. సరే సరే రా వరమ్మ, వెళ్ళి రండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదన్నమాట. వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మరోసారి కలుసుకుందాం. Bye, take care.